శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ఆర్డీఓ కార్యాలయమందు ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు దగదర్తి మండలం దామవరం గ్రామంలో చెందిన రైతులు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు కావలి ఆర్డీఓ వంశీకృష్ణను కలిశారు. విమానాశ్రయం ఏర్పాటు చేస్తున్న భూములలో తాము జామాయిల్ మరియు ఇతర పంటలను వేసుకొని జీవనం సాగిస్తున్నామని, సుమారు రెండు వందల యాభై కుటుంబాలు జామాయిల్ మరియు ఇతర పంటలు సాగు చేసుకుంటూ తమ జీవనాన్ని సాగిస్తున్నామని, విమానాశ్రయానికి తన తమ వద్ద ఉన్న భూములను అందజేయుటకు ఎటువంటి ఇబ్బంది లేదని, భూములపై ఆధారపడి జీవనం సాగిస్తున్న తమకు జిల్లా కలెక్టర్, ఆర్డీఓ గారు, ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీ తమకు న్యాయం జరిగేలా చూడాలని ఆర్డీఓ వంశీకృష్ణను దగదర్తి మండలం దామవరం గ్రామ ప్రజలు
మేము నాలుగైదు రోజుల్లో మొత్తం మిషన్
ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు తమ సమస్యలను తెలుపుకున్నారు.
మీరు ఆడ తీస్తే మేము గమ్ముగా ఉన్నాం. మేము ఎట్లా చేస్తారో మేము వేసుకుంది, మీరు అమ్ముకంది మీరే, మళ్ళీ పేమెంట్ కావాలనేది మీరే. నమస్కారం పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు దామవరం దగదర్తి మండలం దామవరం గ్రామం నుండి ఎస్సీలు, బీసీలు అన్ని కులాలకు సంబంధించి ఎయిర్పోర్ట్కి ల్యాండ్ ల్యాండ్ ఇష్యూ మీద ఆర్డీఓ గారిని కలవడానికి వచ్చాము. ఎంఏ ఎమ్మెల్యే గారిని కూడా కలవడానికి వచ్చాము. సార్ విజయవాడ బాగుంటుందని తెలిసి ఆర్డీఓ గారిని కలిసాము. మా ఈ రెండు వందల యాభై కుటుంబాల వాళ్ళ ఎయిర్పోర్ట్ ల్యాండ్కి నూట నలభై రెండు వందల నలభై ఎకరాలు పోతుంది. వన్ బై వన్లో వంద ఎకరాలు, రెండు వందల ముప్పై ఎనిమిది నుండి రెండు వందల యాభై ఏడు దాకా నూట నలభై ఎకరాలు. ఈ ఈ రెండు నంబర్లలో కలిసి దరిదాపులో రెండు వందల యాభై ఎకరాలు మాకు ఎస్సీలకి, బీసీలకి, ఓసీలకి ఉన్నాయి. ఈ ల్యాండ్ కాంపన్సేషన్ కోసం ఆర్డీఓ గారిని కలవడానికి వచ్చాము. రేపు ఎమ్మెల్యే గారు రావడం, ఎమ్మెల్యే గారిని కూడా కలుస్తాం. తర్వాత రోజు ఎమ్మెల్సీ గారిని, బీద రవిచంద్ర గారిని కూడా కలుస్తాం, కలెక్టర్ గారిని కలుస్తాం. మాకే మా ఈ రెండు వందల యాభై కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా అధికారులను కలిసి, రాజకీయ నాయకులను కలిసి మాకు న్యాయం చేయాలని వాళ్ళని కోరేదానికి అన్ని అందరి దగ్గర కలవడానికి వచ్చాం. అందులో భాగంగానే ఈరోజు కావలి ఆర్డీఓ గారిని కలిసి మా యొక్క వినతి పత్రాన్ని అందజేసాము. సార్ తగు న్యాయం చేస్తానని అందరికీ హామీ ఇచ్చారు. రేపు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారిని కూడా కలిసి మేము అర్జీలు ఇచ్చి మా సమస్యలు తెలుసుకునేదానికి వస్తాము. ఆ రోజు కూడా మాకు కొద్దిగా మీరు కూడా సహకరించి మా విమానాశ్రయం పోవటంలో అందరం పేదవాళ్ళమే, మీడియా కూడా మాకు సపోర్ట్గా ఉండి మాకు న్యాయం చేయాలి. ఆ ఊరు ఆ పంచాయతీ గ్రామ సర్పంచ్ నేను, నా పేరు నిమ్మకాయల ప్రసాద్. మీరు కూడా న్యాయం చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎయిర్పోర్ట్కి ల్యాండ్ ఇచ్చేదానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, గవర్నమెంట్కి సహకరిస్తాం పూర్తిగా. మాకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, రవిచంద్ర గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఈ అధికారులు మా సమస్యను దృష్టిలో పెట్టుకుని మా విమానాశ్రయంకి భూములు పోతున్నాయి కాబట్టి మేము పేదవాళ్ళమే, మాకు న్యాయం జరిగే విధంగా వాళ్ళు కృషి చేస్తారని అందరికీ నమస్కారం చేసుకుంటూ తెలియజేస్తాం.
భూమి మీద
జామాయిలు ఇరవై సంవత్సరాల నుంచి మూడు క్రాపులు కొట్టాను. వన్ బై వన్లో వంద ఎకరాల్లో మూ మూడు క్రాపులు తీసాం, నాలుగో క్రాప్ రెడీగా ఉంది. మళ్ళీ ఇంకొక ల్యాండ్లో వరి ఏరుశనగ వేస్తున్నాం. వీటన్నిటిలో కూడా మేము మాకు పట్టాలు అయితే లేవు, ఎన్క్రోజర్స్గా ఉన్నాం అంతే. ముప్పై సంవత్సరాల నుంచి మేము పట్టాలు అడుగుతుంటే మీకు ఇది ఎయిర్ ఈనాడు ఎయిర్పోర్ట్ వచ్చిందని, అంతకుముందు పీఓపీలో ఉందని రకరకాల కారణాలతో మాకు పట్టాలు ఇవ్వలేం. మేము ముప్పై సంవత్సరాల నుంచి పట్టాలు ఇవ్వమని కోరుతున్నాం, పట్టాలు మాత్రం ఇవ్వాల. ఇప్పుడు అది తీరా చూసే వాళ్ళకి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయింది మొత్తం.
అది అది క్రెప్స్
నూట నలభై ఎకరాలు పోయింది, వంద ఎకరాలు పోయింది. ఇక మాకేం ఆధారం లేదు, అదేదో జామాయిలు బొమ్మాయిలు వేసుకొని బతుకుతున్నాం. ఇప్పుడు ఆధారం లేదు కాబట్టి గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి ఆ సాగులో ఉన్నాం కాబట్టి తగు విధంగా న్యాయం చేస్తారని ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని, కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని కోరుతున్నాం సార్. అందుకోసం వచ్చాము ఈరోజు.
క్రెప్స్ కమ్యూనిటీలో మీరు.